మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానంలో Tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, ఎస్పీ మల్లికా గార్గ్ వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావుతో పాటు ఆలయ అధికారులు, పురపాలక సంఘం, రెవెన్యూ శాఖ, ఇరిగేషన్, బాల్య వివాహ నిర్మూలన, ఐసీడీఎస్ శాఖ, జిల్లాలోని పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో Tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ ఈ పర్యాయం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడానికి అధికారులందరూ సమిష్టి కృషితో విజయవంతం చేయాలని కోరారు. మహాశివరాత్రి నాడు స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు క్యూలైన్లలో మంచినీరు, మజ్జిగ వంటి సౌకర్యాలు కల్పించాలని, ముందుగా సామాన్య భక్తులకు దర్శనమయ్యే విధంగా కార్యాచరణ చేపట్టాలని ఆలయ అధికారులకు, సంబంధిత అధికారులకు ఆదేశాలిచ్చారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఎక్కడా ప్లాస్టిక్ వినియోగించకుండా ప్లాస్టిక్ రహిత వాతావరణంలో మహాశివరాత్రి వేడుకలు నిర్వహించాలన్నారు. ఆలయ పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండే విధంగా పురపాలక సంఘ అధికారులు ప్రత్యేక కార్యాచరణ చేపట్టాలని, వారికి కావలసిన సిబ్బందిని ఇతర పురపాలక సంఘాల నుంచి శ్రీకాళహస్తి పురపాలక సంఘ సిబ్బందికి ప్రొవైడ్ చేయాలని సూచించారు. దేవస్థాన పరిసర ప్రాంతాలు క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుకోవాలన్నారు. గిరి ప్రదక్షిణ వేడుకల్లో ఇరవై ఎనిమిది కిలోమీటర్ల మేర స్వామి అమ్మవార్లతో నడిచే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో పట్టణంలో ఎక్కడా ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని సూచించారు. రథోత్సవం, పల్లకీ సేవ లాంటి కార్యక్రమాల్లో ఎక్కడా ఎటువంటి దొంగతనాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలన్నారు. సుదూర తీరాల నుంచి శ్రీకాళహస్తికి వచ్చే భక్తులకు ఆర్టీసీ మరియు ఇతర ప్రాంతాల వద్ద పోలీసు వ్యవస్థ శిబిరాలను ఏర్పాటు చేసుకుని వారికి మార్గనిర్దేశం చేయాలని సూచించారు.
ఈసారి ఈ బ్రహ్మ బ్రహ్మోత్సవం జరిపించడానికి కావాల్సిన అన్ని జాగ్రత్తలు, తయారీల గురించి రివ్యూ చేయడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సో వచ్చే భక్తాదులకి ఏమి అసువిధాలు కలగకుండా వాళ్ళందరికీ చాలా చక్కగా సో మంచి భక్తిభావంతో వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడానికి సో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా బందోబస్తు వరకు, అలాగే అక్కడ పబ్లిక్ ఫెసిలిటీస్లో బ్యారికేడింగ్ కావచ్చు, అలాగే మెడికల్ ఫెసిలిటీ కావచ్చు, అలాగే ఇన్ఫర్మేషన్, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ డిపార్ట్మెంట్ నుంచి అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నారు. సో వచ్చే భక్తాదులు లక్షలాది మంది వస్తున్నారు. ముఖ్యంగా ఎనిమిదో తారీఖు శివరాత్రి రోజున లక్ష వరకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఆ రోజున అలాగే బ్రహ్మోత్సవము, అలాగే తెప్పోత్సవం రోజున ఇక్కడ అన్ని తగిన అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే బయట నుంచి వచ్చే భక్తాదులకు ఏపీఎస్ఆర్టీసీ ద్వారా బస్సెస్ కూడా అదనంగా డిప్లాయ్ చేస్తూ వచ్చే భక్తులకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా సో వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవడానికి చర్యలు చేపడుతూ ఉన్నాము. సో దీంట్లో ముఖ్యంగా భక్తాదులకి విన్నపం ఏంటంటే, వస్తున్నప్పుడు భక్తిభావంతో దేవుడి చూడడానికి వస్తున్నారు కాబట్టి ఈ ప్లాస్టిక్ తీసుకురావడము, అలాగే ఇక్కడ అసంఘిక కార్యక్రమాలకి చేయకుండా కార్యక్రమం చేయకుండా సో ఒక మంచి ఇది కాళహస్తి అనేది ఒక మంచి పుణ్యక్షేత్రము. ఈ పుణ్యక్షేత్రము పేరుకి తగ్గట్టుగా ఇక్కడ పొల్యూషన్ ఏమి చేయకుండా ఒక మంచి గ్రీన్ అలాగే క్లీన్ ఫెస్టివల్ చేయడానికి అందరూ సహకరించాలి. దీనికి కావాల్సిన తయారీ కూడా కాళహస్తి కార్పొరేషన్ ద్వారా కూడా ఆ కాళహస్తి బోర్డు ఏదైతే ఉందో కాళహస్తి స్పెషల్ ఆఫీసర్కి అలాగే కమిషనర్ కూడా చెప్పడం జరిగింది.
చేస్తారు కాబట్టి మన దగ్గర ఫోర్స్ షార్టేజ్ ఉంటుంది. దానికోసం మనకి బయట నుంచి కూడా ఫోర్స్ రావడం జరుగుతుంది. దానికోసం కూడా మనం రాస్తాము. ఇంకా ఎస్డిఆర్ఎఫ్ డిప్లాయ్మెంట్ కూడా జరుగుతుంది. మనం ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ పార్టిసిపేషన్ కూడా వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటాము. దానికోసం కూడా రాయడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ కి స్మూత్ ట్రాఫిక్, పార్కింగ్, కొత్త ఎంట్రీ ఎగ్జిట్ ఎలా చేయాలి, అవి అన్నీ కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫీల్డ్ విజిట్ కూడా జరుగుతుంది. దాన్ని బట్టి మనం ఇంకా డిసిజన్స్ కూడా తీసుకుంటాము. సో మన police control room, joint control room ఒక ఉంటుంది. దానిలో ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్ కూడా కూర్చుంటారు. సో ఎనీ ఇబ్బంది లేకుండా, కోఆర్డినేషన్ ఇష్యూస్ లేకుండా మనం ఇలా ఎన్షోర్ చేస్తాము దట్ ఇది ఖచ్చితంగా ఒక సక్సెస్ఫుల్ ఫెస్టివల్గా మనం ఇది సెలబ్రేట్ చేస్తాం.